Welcome to Mega nine T V. నేను మీ జనని. మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర. ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి జగదేక వీరుడు అతిలోక సుందరి తరహాలో ఉండే విభిన్న కథా చిత్రంగా రూపొందుతోందనే టాక్ అయితే స్ప్రెడ్ అయింది. కానీ కథ గురించి మేకర్స్ మాత్రం ఎలాంటి హింట్ ఇవ్వలేదు. దీంతో విశ్వంభర కథ ఏంటి, ఎప్పుడు థియేటర్స్ లోకి రాబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. సంక్రాంతికి రావాల్సిన విశ్వంభర సమ్మర్ కి వచ్చేందుకు రెడీ అవుతోందని ప్రచారం జరుగుతోంది. అయితే మేకర్స్ మాత్రం క్లారిటీ ఇవ్వడం లేదు. మరి విశ్వంభర రిలీజ్ డేట్ పై క్లారిటీ వచ్చేది ఎప్పుడు? విశ్వంభర మూవీలో ఓ పాట కొంత టాకీ బ్యాలెన్స్ ఉంది. ఆ పాట కూడా ఐటమ్ సాంగ్ అని, అయితే ఎవరితో ఈ ఐటమ్ సాంగ్ చేయించాలనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదని తెలిసింది. త్వరలోనే ఐటమ్ సాంగ్ ఎవరితో చెయ్యాలి అనేది ఫైనల్ చేసి షూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్న విశ్వంభర మేకర్స్ ఇప్పుడు స్పీడ్ పెంచనున్నారని తెలిసింది. ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ ను శివరాత్రికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. అంతేకాకుండా ఫస్ట్ సింగిల్ తో రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉందని సమాచారం. జగదేక వీరుడు అతిలోక సుందరి మూవీలో ఉన్నట్టుగా ఎంటర్టైన్మెంట్, హిట్లర్ మూవీలో ఉన్నట్టుగా సిస్టర్ సెంటిమెంట్ రెండు ఒకే సినిమాలో ఉంటే ఎలా ఉంటుందో ఈ సినిమాలో చూపించబోతున్నాడట Malladi Vashisht. Oscar award winner M M Keeravani సంగీతం అందిస్తున్నారు. యువి క్రియేషన్స్ బ్యానర్ పై ఏ మాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో ఈ భారీ సినిమాను నిర్మిస్తున్నారు. చాలా గ్యాప్ తర్వాత ఈ మూవీలో చిరు, త్రిష జంటగా నటించడం విశేషం. విశ్వంభర మూవీతో తన విశ్వరూపం చూపించి ఫ్యాన్స్ ను ఖుషి చేయాలని తప్పిస్తున్నారు మెగాస్టార్. మరి బాక్స్ ఆఫీస్ దగ్గర విశ్వంభరతో ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తారో చూడాలి.